మామూలుగా నేను మీరు ఈ పాట పాడమన్నారు కానీ చంటిలో ఇంకొక పాట ఉంది నాకు నాకు నచ్చిన సాంగ్ చెప్తా.
ఓకే ఓకే.
ఇది తైలం పెట్టి తడం పెట్టి తడాంగుతోం తలంటితే మోత, ఇది ఒళ్ళే రుద్ది ఒళ్ళే రుద్ది చేసే కొద్దీ తమాషలే తీత. ఓ నమః శివాయ ఒంట్లు వేడే మాయం, తమ కాస్తో కూస్తో అయ్యిందంటే ఆయనండి గాయం. ఓ నమః శివాయ ఒంట్లు వేడే మాయం, తమ కాస్తో కూస్తో అయ్యిందంటే ఆయనండి గాయం. ఇది తైలం పెట్టి తళం పెట్టి తడాంగుతోం తలంటితే మోత. ఇది.